శ్రీమాత్రే నమః. ఆడవాళ్ళు అంటూ ముట్టులో ఉన్నప్పుడు దాన్ని ఇంట్లో కలిపేసుకోవడం, దేవుళ్లను ముట్టుకోవడం, శుభకార్యాలకి పేరంటాలకి వెళ్ళడం, దేవాలయ దర్శనానికి వెళ్ళిపోవడం, నదీ స్నానం సముద్ర స్నానం చేయడం లాంటివి మహాదోషాలుగా చెప్పబడతాయి. తర్వాత రోజుల్లో ఇవే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, పిల్లలు సరిగ్గా ఉండకపోవడం, అన్ని రకాలైనటువంటి దరిద్రాలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, ఈ విధమైనటువంటి వాటిగా రూపాంతరం చెందుతాయి. వీటన్నిటికీ కూడా విరుగుడు ఏంటంటే మనం మన Chirravuri గోశాల పశ్చిమ గోదావరి జిల్లా సిద్ధాంతంలో చేస్తూ ఉన్నటువంటి రజోబలి కార్యక్రమం. ఇది ఫిబ్రవరి 26వ తారీఖు మహాశివరాత్రి రోజున మధ్యాహ్నం 12 గంటలకు అఖండ దీపం వెలిగించి మనం ప్రారంభించడం అనేటటువంటి జరుగుతుంది. 12 గంటలకి మొదటి బ్యాచ్, 3 గంటలకి రెండో బ్యాచ్, 5 గంటలకి మూడో బ్యాచ్ అనేటటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా ఈ కార్యక్రమంలో చేయించుకోవాలి, పాల్గొనాలి అనుకునేటటువంటి వాళ్ళు మీరు డైరెక్ట్గా మన గోశాల దగ్గరికి వచ్చేసేయచ్చు, అక్కడికి వచ్చి బుక్ చేసుకోవచ్చు. లేదా అక్కడ దాకా రాలేమండి అనుకునేటటువంటి వాళ్ళు మన Chirravuri foundation number ఉంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెడితే లేదా వాట్సాప్ ప్రొఫైల్ పిక్ చూస్తే ఈ రజోబలికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఆన్లైన్లో మీ గోత్రనామాలతో మేమే ఈ కార్యక్రమం జరిపించడం అనేటటువంటి జరుగుతుంది. వచ్చేవాళ్ళు అక్కడికి రావచ్చు. ఆ రోజు పాటించాల్సినటువంటి నియమాలు ఏంటంటే చక్కగా తలస్నానం చేయండి, దేవతారాధన ఇంట్లో చేసుకోండి. ఒకవేళ మీకు శివరాత్రి రోజున ఇబ్బంది వచ్చిందనుకోండి, దండం పెట్టుకోండి చాలు, మీరు ఇవేమి చేయాల్సినటువంటి పని లేదు, మీ గోత్రనామాలతో మేమే నిర్వహిస్తాము. ఏదైనా అంటూ వచ్చినా ముట్టు వచ్చినా సరే ఏదైనా సరే. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి వాళ్ళు వాళ్ళకి ప్రసాదాలు తీర్థాలు ఏమీ పంపబడవు, ఇయ్యబడవు. కేవలం దీనికి రజోబలి కార్యక్రమం మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. ఈ మిగిలినటువంటి వివరాలు అవన్నీ కూడా బుక్ చేసుకున్నటువంటి వాళ్ళకి పంపించబడతాయి. జయం.